ఏంటంటే ఈ మధ్యలో కొన్ని సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్లో అసత్యాలను సత్యాలుగా ప్రచారం చేసుకుంటూ, సత్యాలను అసత్యాలుగా ప్రచారం చేసుకుంటూ, ఎవరో ఇచ్చిన తాకీదులకు ఆశపడి ఏవేవో అనవసరమైన రాతలు రాయడం చాలా తప్పు జరుగుతుంది. అయితే మేము చెప్పే విషయం ఏంటంటే, ఈరోజు మా సంగారెడ్డి ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ అన్న గారు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి రెండు వేల రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయిన రెండు వేల పద్నాలుగు వరకు ప్రజలలోనే ఉన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ప్రజలలో ఉండి రెండు వేల పద్దెనిమిది వరకు ఎమ్మెల్యేగానే ఉండి సేవలు అందించిండు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయినా, కొద్ది స్వల్ప మోతాదులో ఓడిపోయినా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ప్రజలలోనే ఉండి ఇంత కాంగ్రెస్ రాష్ట్రంలో ఇంత కాంగ్రెస్ ఎదురు దా ఎదురు గాలిలో కూడా రెండు వేల ఇరవై మూడులో మేము గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న టైం వరకు కూడా మేము ఎమ్మెల్యే ఉన్న టైంలో మేము ఎప్పుడు పొద్దున సంగారెడ్డి మన ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు సదాశివపేటలోనే ఉండడం జరుగుతుంది. ఎప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్లో కూడా ఉండలేదు. ఎమ్మెల్యేగా ఉన్న అన్ని రోజులల్లో సదాశివపేటలోని పొద్దున టైం ఇస్తాడు ప్రజలకు. అదేవిధంగా మధ్యాహ్నం తర్వాత మన ఎమ్మెల్యే క్వార్టర్లో కంపల్సరీ ఉండి ప్రజల బాబో బాగోగులు మరియు అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉంటాడు. లోకల్లో ఏ కార్యక్రమాలు జరిగినా ప్రతి కార్యక్రమానికి వచ్చి తన వంతు సాయం చేస్తాడు. అదేవిధంగా గవర్నమెంట్ కార్యక్రమాలలో కూడా పాల్గొంటున్నాడు. అదేవిధంగా ఈ ఈ రోజు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ లేకపోతే ఎల్ఓసీలు కానీ దగ్గరుండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే, ఇదే విషయంలో యూట్యూబ్ ఛానల్ ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తారో వాళ్ళపైన డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మేము చెప్పే
యూట్యూబ్లో వచ్చిన దాని మీద స్పందించడం జరుగుతున్నది. అయితే యూట్యూబ్ ఛానల్ ఆయన పెట్టుకొని వేరేతో మాట్లాడేసి ఆయన మాట మాట్లాడినట్టు మాట్లాడించుకుంటూ చేసడం అది మంచిది కాదు. ఏంటంటే ప్రతిరోజు మేము ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో ఆయన సంగారెడ్డికి హాస్పిటల్లోనే ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, క్యాంప్ ఆఫీస్లో డైలీ వస్తుంటాడు. డైలీ రాని రోజు ఏది లేదు. అభివృద్ధి అయినా అభివృద్ధి ఆయన చేసినట్లు ఇక్కడ చూపించమని చెప్పి, ఆయన ఏం అభివృద్ధి చేసి చూపించమని చెప్పి బయట ఆర్భాటాలు చేసడం కాదు. ఫోటోలు వేసుకొని ఫ్లెక్స్లు వేసుకొని పండుగలు చేసే చేయంగానే అభివృద్ధి కాదు. ఈరోజు సంగారెడ్డి శాసనసభ్యుడు స చింతా ప్రభాకర్ అన్న గారు గతంలో మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని ఫండ్స్ తీసుకొచ్చిండు, ఎన్ని పనులు చేసిండు. మీరు మా మాయ అరవై డెబ్బై లక్షల రూపాయలు ఇప్పుడు మన గవర్నమెంట్ రాగానే మనం తీసేసిండు, మున్సిపాలిటీకి రాగానే సంగారెడ్డిలో డెవలప్ లేకుండా అయిపోయింది. ఆ రోజు చేసిన డెవలప్మెంట్ రెండేళ్లలో ఒక ఎక్కడైనా ఒక దగ్గర కౌన్సిల్లో కానీ ఎక్కడైనా పక్కలో కానీ రోడ్లు కానీ ఏదైనా వేసినట్టు చూపిస్తే నేను దానికి ముక్కు నాలుగు రాస్తా సంగారెడ్డిలో. ఆయన చెప్పుకుంటుండే నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి ఉట్టి ఆర్భాటాలు చేసుకుంటే వాళ్ళని పబ్లిక్నంతా ఏదో అయోమయంలో ఏంటి అంత జోకర్లాగా తిరుగుకుంటూ చేసుకుంటూ పోతున్నాడు ఆయన. అంతేగాని వేరే మా ఏదిగైనా ఎక్కడైనా కానీ ప్రజల్లో ఉండి, ప్రజలంటే అందరూ మంచి మంచి వాళ్ళు వచ్చి అందరూ కూర్చొని ఆఫీస్కి వస్తున్నారు, అడుగుతున్నారు, మంచి చెడు అడుగుతున్నారు, మేము అన్ని ఈడ పెడుతున్నాము, ఏది సీఎం రిలీఫ్ ఫండ్స్కి వస్తున్నారు, కళ్యాణ లక్ష్మి దానికోసం వచ్చిపోతున్నారు, పబ్లిక్ వస్తున్నారు, మంచి చెడులు అడుగుతున్నారు, వాళ్ళ ఇది పెట్టమని చెప్తున్నారు, వాళ్ళ కమిషనర్ పిలిపిస్తున్నాం, సార్ మాట్లాడుతున్నాడు, కలెక్టర్ గారి దగ్గర పోతున్నాడు, జేసీ గారి దగ్గర పోతున్నాడు, మంచి చెడులు అడుగుతున్నాడు, పని పని అన్నీ చేస్తున్నాడు. ఈడ ఏ రోజు లేడని చెప్పమని చెప్పమని ఒకసారి వారంలో నాలుగైదు రోజులు సంగారెడ్డి ఇది క్యాంప్ ఆఫీస్లో ఖచ్చితంగా ఉంటాడు, లేని రోజైతే లేదు. అభివృద్ధి విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కుంటుపడ్డది ఇప్పుడు ఈ ఈ పీరియడ్లో ఎక్కడైనా లేదు. ఎలక్షన్లకు ముందుకు వస్తే ఆయన పబ్లిక్ ఏంటో తెలుస్తుండే, ఎలక్షన్ రాలేదు.
ఖచ్చితంగా గిట్ట సదాశివపేటలోని నివాసం ఉంటున్నాడు. ప్రజలందరికీ తెలుసు, నాయకులకు తెలుసు, వివిధ పార్టీల నాయకులకు గిట్ట తెలుసు. కానీ లేనిపోని ప్రచారాలు, అందుబాటులో ఉంటలేడు ఎమ్మెల్యే గారు, వేరే వాళ్ళు ఉంటున్నారు అనేది చెప్పడం అది అస అసత్య ప్రచారంగా భావిస్తున్నాం. ఎందుకంటే అనునిత్యం ప్రజలలోనే వండుకుంటూ ఈరోజు డెవలప్మెంట్ విషయంలో కానీ ఇంకేది గిట గతంలో ప్రతి ఎమ్మెల్యేకు ఐదు కోట్ల నిధులు ఇచ్చారు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ప్రతి నియోజకవర్గానికి ఐదు కోట్లు ఒక సంవత్సరానికి నిధులు వస్తుండే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు సంవత్సరాలు దాదాపు అవుతున్నది, ఒక్క నయా పైసా ఎస్డిఎఫ్ కానీ సిడిపి కానీ నిధులు ప్రతి ఎమ్మెల్యేకు ఇప్పటి వరకు ఇవ్వ ఇవ్వడం లేదు. అది ఎంతవరకు కాంగ్రెస్ పార్టీకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే ఉన్నా ఖచ్చితంగా ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఐదు కోట్ల లెక్క ఒక సంవత్సరం లెక్క కేసీఆర్ గతంలో ఇవ్వడం జరిగింది. ఎన్నో డెవలప్మెంట్లు అయినాయి. ఇప్పుడు గిట్ట కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ గిట్ట ఇవ్వడం లేదు. అది నిజంగా దురదృష్టకరం. ఒక ఎమ్మెల్యే అనే సార్కు ఏదున్నా నిధులు వచ్చినా రాకున్నా గాన ఈరోజు ప్రజలలోనే అనునిత్యం ప్రజాసేవల్లోనే ఉంటున్నాడు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యా కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఏ ప్రోగ్రాంలు ఉన్నా మీరు చూసుకోండి, ఎవిడెన్సులతో సహా ఉన్నాయి. ఆయన ఏ ప్రోగ్రాం పిలిస్తే అధికారులు తప్పకుండా ఆ ప్రోగ్రాంలో పాల్గొని ప్రజలలోనే అందుబాటులో వండుకుంటూ అనునిత్యం వారంలో ఐదు ఆరు రోజులు గిట్ట క్యాంప్ ఆఫీస్కు రావడం, సంగారెడ్డికి వచ్చి తదనంతరం హైదరాబాద్కి ఏమైనా పని ఉంటే పోయి గిట్ట మళ్ళా రాత్రికి సదాశివపేటకి.
ధన్యవాదాలు. ఈరోజు విషయం ఏంటి అంటే, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పేరు లేని ఒక హైదరాబాద్లో ఎక్కడనో ఉండి వాళ్ళు ఏదో ఇక్కడ సంగారెడ్డిలో మాకు నియోజకవర్గంలో తిరిగి ఇక్కడ ప్రజలని ఏదో తెలుసుకొని మాట్లాడినట్టు ఏదో పెయిడ్గా పెయిడ్ కార్యక్రమాలు చేస్తూ సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలకు తెలుసు చింతప్రభాకర్ గారు ఎక్కడ ఉంటాడు, ఏడు ఉంటాడు, అన్నీ తెలుసు వాళ్ళకు. ఇక్కడ ఉన్న నియోజకవర్గం ప్రతి ఒక్క చిన్న పిల్లాన్ని అడిగినా ఒక్క ఫోన్ చేసి ఉన్నాడంటే ఇలా ఫోన్ చేస్తాడు, మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాడు, మాట్లాడతాడు, ఎవరినైనా సరే మాట్లాడతాడు. అసలు ఈ పేరున్న చింతప్రభాకర్ గారి మీద ఇలాంటి పే ఫేక్ వార్తలు చేసి పబ్బం గడుపుకుంటున్నారు. అది ఎవరు రాయిస్తున్నారో అందరికీ తెలుసు. ఇంత పదివేలు ఐదు వేలు ఇస్తే వాళ్ళు రాసేస్తే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ సంగతి అందరికీ తెలుసు. మినిమం ప్రజలకు ఎలా ప్రజల మీద మినిమం అందరికీ తెలుసు చింతప్రభాకర్ గారు పొద్దున్న లేస్తే ఈయన ఉంటాడని. దాన్ని అప అసత్య ప్రసారం చేయడం ఎంతవరకు సమంజసం? అధికారులు ప్రా ప్రోటోకాల్ పాటించిన అధికారులను నువ్వు యూట్యూబ్ ఛానల్ తప్పుపడ్డాలి కానీ చింతప్రభాకర్ గారు నువ్వు తప్పుపడడం నాకైతే అది హాస్యాస్పదంగా కనిపిస్తుంది. ప్రతి ప్రోటోకాల్ ప్రతి ప్రోగ్రాం చింతప్రభాకర్ గారు పోని ప్రోగ్రాం సంగారెడ్డి లేదు, కళ్యాణ లక్ష్మి ప్రోగ్రాం కానీ సీఎం రిలీఫ్ ప్రతిదానికి ఇక్కడ సంగారెడ్డిలో వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు నాకే చాలామంది తెచ్చిస్తున్నారు, అన్న మా దగ్గర అయితలేవు జతే తీసుకోండి, మా చిన్న మా దగ్గర తీసుకోండి అని. నేను తీసుకుపోయి చేయిస్తున్న ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో నేను చేయిస్తున్నాను. అవి మా మండలం నుంచి వచ్చే కార్యకర్త వాళ్ళ కార్యకర్తలు సొంత కాంగ్రెస్ కట్టర్ కార్యకర్తలు వాళ్ళు తెచ్చి నాకు ఇస్తున్నారు. అంత కష్టపడి ఆయన పనిచేస్తుంటే ఈ ఈ యూట్యూబ్ ఛానల్ పనికి మన యూట్యూబ్ ఛానల్ వచ్చి మేము ఈడ ఏం చింతబారు ఉంటలేడు వాళ్ళే చేస్తున్నారు అని చెప్తే ఇంతవరకు సమంజసం? అది తెలుసుకోని ఆ ప్రజల్లోకి పోయి ఒక నలుగురిని అడిగి తెలుసుకోవాలి చింతబారు అసలు ఎసొంటోడు ఉంటాడా ఉండడా, పబ్లిక్లో ఉంటాడా ఉండడా, ఎవరు ఉంటారు పబ్లిక్లో అసలు. మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు వచ్చి యూట్యూబ్ ఛానల్.